దేశ స్వాతంత్ర ఉద్యమాల్లో కోట్లాది భార‌తీయుల్లో వందేమాత‌రం గేయాన్ని స్ఫూర్తి నింపిందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా ఇన్‌ఛార్జ్ మంత్రి స‌త్య‌కుమార్ యాదవ్ అన్నారు. శుక్రవారం వందేమాత‌రం గేయానికి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ భాషా సాంస్కృతిక శాఖ, జిల్లా అధికార యంత్రాంగం, కేబీఎన్ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో కేబీఎన్ కళాశాలలో ప్రత్యేక వేడుకలు జరిగాయి. ఇందులో భాగంగా మంత్రి స‌త్య‌కుమార్ యాదవ్, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు య‌ల‌మంచిలి సుజనా చౌదరి, రాష్ట్ర సృజనాత్మక సంస్కృతికి సమితి చైర్పర్సన్ తేజస్వి పొడిపాటి, ఏపీ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ, రాష్ట్ర భాషా సంస్కృతి శాఖ డైరెక్టర్ are Mallikarjunarao, జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీశ, కేబీఎన్ కళాశాల secretary T Srinivas, administration officer doctor V Narayanarao, principal doctor G Krishnaveni తదితరులతో కలిసి భారతమాత చిత్రపటానికి పూలమాలలు అలంకరించారు. అదేవిధంగా వందేమాత‌రం గేయ రచయిత బంకించంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వేలాది మంది విద్యార్థులతో వందేమాత‌రం గేయాన్ని ఆలాపన చేశారు. ప్రధానమంత్రి సందేశాన్ని వర్చువల్గా వీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి స‌త్య‌కుమార్ యాదవ్ మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొని ఎందరో ప్రాణత్యాగాలు చేశారని, ఈ సందర్భంగా ఆ మహనీయులకు ఘన నివాళులు అర్పిస్తున్నట్లు పేర్కొన్నారు. వందేమాత‌రం గేయాన్ని స్వతంత్ర ఉద్యమానికి వేదికగా నిలిచిందని, ప్రజల్లో పోరాట స్ఫూర్తిని నింపిందన్నారు. ఈ రోజు మనం స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకునేందుకు కారణమైన వందేమాత‌రం ఔన్నత్యాన్ని యువత తెలుసుకొని దేశభక్తిని, జాతి మత భావాలను పెంపొందించుకొని ముందడుగు వేయాలని మంత్రి స‌త్య‌కుమార్ యాదవ్ పిలుపునిచ్చారు.
చట్టోపాధ్యాయ చేత రచింపబడిన ఆనందమఠంలో రచింపబడినప్పటికీ పద్దెనిమిది వందల తొంభై ఆరులో గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు మొట్టమొదటిగా
బాబు, ఈ వైకే లోగో పెట్టుకోండి కొద్దిగా ఎవరన్నా. సార్, కొద్దిగా పెట్టుకోండి ప్లీజ్. ఈ రెండు కొద్దిగా పట్టుకోండి చేతులు. అన్న, ఇది కూడా పట్టుకోండి. కెమెరా పైకి లేపు, నీది ఎవరు? అన్న, ఇది పట్టుకో.
ఈ భారత జాతీయ కాంగ్రెస్ అప్పుడు స్వాతంత్ర పోరాటానికి వేదికగా ఉంటున్న భారత జాతీయ కాంగ్రెస్లో మొట్టమొదటిసారిగా ఆలపించడం జరిగింది.
చేయి చేయి కదపకండి.
తదనంతరం అనేక భాషల్లో కూడా అనువాదం జరిగింది. సుబ్రహ్మణ్య భారతి లాంటి వారు తమిళ్లోకి అనువాదం చేయగా, మహాత్మా గాంధీ లాంటి వారు దాన్ని గుజరాత్లోకి అనువాదం చేయడం జరిగింది.
బై బై పక్కన పెట్టు.
ఆనాడు స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తికి ఒక వేదికగా నిలిచిన వందేమాత‌రం అనే ఒక నినాదం తర్వాత తదనంతర కాలంలో ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించడానికి కూడా ప్రధాన కారణమైన విషయం మనకు అందరికీ తెలిసింది.
లోగోలు డౌన్ చేయమంటే ఒక్కరు చేయరయ్యా కిందకి.
అది కేవలం ఒక నినాదం మాత్రంగా కాకుండా ఆనాడు కొన్ని లక్షలాది మంది హృదయాల్లో స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని నింపింది, ఓ పోరాట స్ఫూర్తిని కూడా రగిలించిందన్న విషయం కూడా మనం అందరం గుర్తు చేసుకోవాల్సి ఉంది. అనేక మంది ఆనాడు స్వాతంత్ర సమరయోధంలో పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వందేమాత‌రం నుంచి స్ఫూర్తిని తీసుకొని ఆనాడు అనేక రకాలైన బలిదానాలు చేశారు.
ఎక్కడ దించమంటున్నారు గురు? ఆయన మొహం ఏం కనబడుతుందా?
సామాన్యుల దగ్గర నుంచి, ఉదారవాదుల దగ్గర నుంచి, విద్వాంసుల దగ్గర నుంచి విద్వాంసుల దగ్గర నుంచి విప్లవకారుల దాకా ప్రతి ఒక్కరిని కూడా ఆనాడు స్ఫూర్తి నింపింది వందేమాత‌రం అన్న విషయం మనందరికీ తెలిసిన విషయం. ఇవాళ అటువంటి వందేమాత‌రం గీత రచన ద్వారా మనం అందరం స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి కారణమైందన్న విషయం మనం గుర్తుపెట్టుకుంటూనే, ఆనాడు స్వాతంత్ర సమర పోరాటంలో ఈ
అలా పెట్టేస్తున్నాడు.
ఒరే ఎదురున్నాయి కొద్ది కెమెరా కనుక్కున్నాను.
ఆనాడు మనల్ని బానిసలుగా చూస్తున్న దేశాన్ని గుండెల్లో దడలు పుట్టించడమే కాకుండా మన దేశం విడిచిపోవడానికి, మనల్ని స్వాతంత్రం సిద్ధించడానికి కూడా వందేమాతరం కారణమైంది. ఆ స్ఫూర్తిని మనం కూడా తీసుకుని నేటి యువత వందేమాతరం స్ఫూర్తిని కూడా తెలుసుకోవాల్సి ఉంది. తద్వారా దేశభక్తిని, జాతీయవాదాన్ని, సాంస్కృతిక వైభవాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు వైపు నడవాల్సిన అవసరం ఉంది. స్వదేశీ స్వావలంబని ఆధారంగా చేసుకుని రాబోయే రోజుల్లో భారతదేశాన్ని వికసిత భారత్గా నిర్మాణం చేసుకొని మన దేశ ప్రధాని మన అందరి ముందు ఉంచిన లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వికసిత భారత్ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా ఈ దేశ యువతను నేను కోరుకుంటున్నాను.
పైన పెట్టచ్చు బెల్లేసి పరిగెత్తాను లోగోలు. సార్ ఇటు చూడండి ఎమ్మెల్యే గారు.
గుర్తించబడి నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా బంకించంద్ర చటర్జీ గారు రాసిన గేయం ఇది. ఆనాడు కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా కులాలకి మతాలకి అతీతంగా భారతదేశ ప్రజలందరూ కూడా దాన్ని గుర్తించి దాన్ని అది మన స్వతంత్రం తీసుకురావడంలో
చిన్న కొంచెం లోగో సైడ్ తిప్పు, ఎండ పడుతుంది. నీదే.
పెద్ద పాత్ర వహించిన విషయం అందరికీ తెలిసిందే.
మల్లి గారు రంగా ఓకేనా? మళ్ళీ ఓకే
కాబట్టి గత నూట యాభై సంవత్సరాల నుంచి కూడా అది పరంపర రావటం మూలాన దేశభక్తి పెరగటానికి వందే మాతరం ఎంతో దోహదపడింది. ఈ భావితరానికి అంటే భవిష్యత్తు తరానికి అందరూ కూడా వందే మాతరం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని గుర్తుపెట్టుకొని అది ఆ రోజు విప్లవానికి వాడినప్పటికీ ఈ రోజు మనకు ఒక భారతదేశ భక్తి గీతంగా నిలబడిపోయింది.
సార్ లోగో ఇటు పెట్టండి సార్. ఎవరు కెమెరా వెనక్కి పెట్టు, కెమెరా వెనక్కి పెట్టు. సెలవు రోజు అన్న కొంచెం కెమెరా వెనక్కి పెట్టనా?
కాబట్టి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా ఈ నూట యాభై సంవత్సరాన్ని దీన్ని సెలబ్రేట్ చేసే చేసే విధంగా భారతదేశం మొత్తానికి కూడా ఒక సూచన చేయడం జరిగింది.
శేషాన్న కొంచెం కెమెరా వెనక్కి పెట్టనా? జర పిచ్చావా మల్లి గారు?
ఆ సందర్భంగా ఈరోజు ఈ కాలేజీలో పిల్లలు, కేబీఎన్ కాలేజీలో పిల్లలందరూ కూడా ఎంతో శ్రద్ధతో విన్నారు ప్రధానమంత్రి గారి ఉపన్యాసం. కాబట్టి రాబోయే తరాలకు కూడా ఈ వందే మాతరం అనేది కేవలం ఒక పాట గీతము అని కాదు, దాంట్లో చాలా అర్థాలు ఉన్నాయి. ఆ అర్థాలు ఏంటంటే మనకి కులాల్ని, మతాల్ని, అన్ని వర్గాల వాళ్ళని కూడా కలిపి భారతదేశానికి భారతీయతని నిలబెట్టే విధంగా, ఎందుకంటే భారతీయత యొక్క సంస్కృతి, సంస్కారం, సాంప్రదాయాన్ని కూడా అది పెంపొందిస్తూ ఉంది. దాన్ని గుర్తుపెట్టుకోవడానికి, దాన్ని ఇంకా భవిష్యత్తులో కూడా దాని యొక్క విలువను పెంచడానికి ఈరోజు ఈ సెలబ్రేషన్ చేసుకున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.